పవన్ కళ్యాణ్ అంటే అతని థాట్స్ బాగుంటాయి. తర్వాత కొత్తగా వచ్చే వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వాలి కదా, న్యూ జనరేషన్. సో అందుకు.
అంటే కళ్యాణ్ గారు డబ్బు కోసమే రాజకీయాల్లోకి వచ్చారంటున్నారు.
అలా ఏమి లేదు. తను ఎప్పుడు డబ్బు కోసం అట్లా మాట్లాడడం అయితే ఎవరికి చూడలేదు. ప్రజల కోసం అంటే తన అంటే ఆలోచనలు అన్నీ కూడా చాలా మంచిగా ఉంటాయి. అందుకోసమనే ఇట్లా ప్రజల కోసం ఏమైనా చేసేదానిలా ఉంటారు కాబట్టి.
మరి సినిమా అంటాడు, ఒకసారి రాజకీయం అంటాడు, మాట మీద నిలకడలేదని
సినిమా అనేది ప్రొఫెషన్ అండి.
రోజా గారు అన్నారు.
ఆమె అంటారు అట్లనే, కానీ సినిమా అనేది అది ప్రొఫెషన్, దానికి దీనికి సంబంధం లేదు. రాజకీయం వేరు.
అంటే ఎందుకంటే మీ కళ్యాణ్ గారి మీద నమ్మకం?
నమ్మకం ఎందుకంటే ఏం చెప్తాం, ఎవరైనా చూస్తే తెలుస్తుంది కదండి వాళ్ళ మాట్లాడే తీరు విధానం బట్టి. సో అతను ముందు నుంచి కూడా ప్రజల కోసమనే ఆలోచనలో ఉంటారు. సో అందుకు నాకైతే చైల్డ్హుడ్ నుంచి కూడా పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం. మెగా ఫ్యామిలీ అభిమానంతో చెప్పట్లేదు, బట్ అతని ఆలోచన విధానం నచ్చి చెప్తున్నా.
వైసీపీ పాలనపై మీ కామెంట్స్ ఏంటి?
మాకైతే నచ్చలేదు సార్ అస్సలు. స్టూడెంట్స్కి అస్సలు స్కాలర్షిప్లు అని చెప్పేసి చాలా ఫ్రాడ్ చేస్తున్నారు. అందులో స్కాలర్షిప్స్ అని అవన్నీ ఇవన్నీ చెప్పేసి అసలు ఎడ్యుకేషన్ పరంగా కూడా ఏం బాగాలేదు అతను చేసేది. మా విలేజ్లో అయితే రోడ్స్ అసలు ఏం మాత్రం కూడా లేదు.
అండ్ పవన్ జగన్ ఇద్దట్లో బెస్ట్ సీఎం ఎవరు?
పవన్ కళ్యాణ్.
ఇద్దట్లో ఫైర్ ఎవరు?
పవన్.